భారత స్వతంత్ర సమరయులు దామోదర్ వీరసాహకర్ జయంతి సందర్భంగా భారత నిర్వహించడం ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాము దామోదర్ వీరసాహర్కర్ స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర అయితే ఎయిటీన్ ఎయిటీ త్రీ మహారాష్ట్రలో జన్మించి తన విద్యా ద్వారా లండన్లో న్యాయ విద్య అభ్యసించి స్వతంత్ర సమరంగా ఆకర్షితే స్వతంత్ర పోరాటం పాల్గొంటూ ఈ దేశం పట్ల బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఓ రచనలు చేస్తూ దాని ద్వారా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉన్నది రాజా రాజా అభియోగం పైన ఆయన్ని జైలు శిక్ష దించి బ్రిటిష్ వారు అండమాన్ నికోబార్ దీవులకు జైలు శిక్ష విధించిన యాభై సంవత్సరాల జైలు శిక్ష అదైతే కాలపాణి శిక్షగా ప్రపంచంలోనే అత్యంత కఠినమైన శిక్షగా ఇవాళ పేరొందిన శిక్షని భారత స్వాతంత్రం కోసం ఆయన అనుభవించిన పిన్న వయసులోనే ఈ దేశం కోసం దేశభక్తితో తన దేశభక్తిని చాటుకొని తన జీవితాన్నే ఈ భారతదేశ స్వాతంత్రం సమర్పించిన మహనీయుడు అలాంటి మహనీయుడు అలాంటి మహనీయుడు యొక్క జయంతి సందర్భంగా మనం అందరం యువత వల్ల ఆయన స్ఫూర్తితో దేశభక్తితో ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాము